Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలమైన మనము ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఎందుకనంటే వాక్యం చొప్పున నడిస్తేనే మనం ఒక దినాన మహిమలో ప్రవేశించగలం. వాక్యం అనగా దేవుడు మనకి ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు జాగ్రత్తగా మనం ధ్యానించి చదివిన యెడల అనేక విషయాల్లో మనం ఫలభరితంగా ఉంటాం. ఇద్దరి ముందు ఒక మాటను ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదువుతున్నప్పుడు కొన్ని ప్రశ్నలకు ఆన్సర్ కూడా దొరుకుతుంది. ఎందుకంటే యేసు ప్రభువు దేవుడు కాదు అని చాలామంది వాదించే వాళ్ళు ఉన్నారు, ఆయన ప్రవక్త అని వాదించే వాళ్ళు ఉన్నారు, ఆయన కుమారుడు అని వాదించే వాళ్ళు ఉన్నారు. కానీ ఫిలిప్పీ పత్రికలో ఇక్కడ స్పష్టంగా రాయబడింది, ఆయన దేవుని స్వరూపం గలవాడయ్యుండి. అంటే ఆయన దేవుని స్వరూపం దేవుడు ఆయన, అలాగే దేవునితో సమానంగా ఉన్నాడంట, ఉండుట సమానముగా ఉన్నాడంట. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. అంటే ఆ యొక్క ఉన్నతమైన స్థితిని నేను విడిచిపెట్టను అనకుండా ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి దాసుని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకున్నాడంట. అంటే వాక్యం చదువుతున్నప్పుడు ఒకటి మనకి ఆయన దేవుడనే సంగతి అర్థమవుద్ది. రెండోది రిక్తునిగా చేసుకునేను అంటే తను తాను తగ్గించుకున్నాడు. ఎవరంటే సృష్టికర్త. ఎవరు తగ్గించుకున్నారంటే నిన్ను నిర్మించిన నీ దేవుడు నీ కొరకు తగ్గించుకుని రిక్తునిగా పొంతి పిలాతు ఎదుట ఏమీ లేనివాడిగా రిక్తునిగా మార్చబడ్డాడు ఆయన. అంటే ఈ వాక్యం చదువుతున్నప్పుడు మనకి ఏం నేర్పిస్తుంది ఈ వాక్యం అంటే, మనం కూడా ఈ భూమి మీద రిక్తునిగానే జీవించాలి. ఏవో అన్నట్టుగా వస్తూ వస్తూ ఏం తేలేదు, వెళ్ళిపోయేప్పుడు ఏం పట్టుకెళ్ళను, తల్లి గర్భంలో నుంచి నేను దిగంబరిగా వచ్చి అలాగే వెళ్ళిపోతాను అన్నాడు. సో మనం కూడా ఏంటంటే ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఏం పట్టుకెళ్ళమని తెలుసు, అందరూ చెప్తారు ఎలా వచ్చామో వెళ్ళిపోతాను, కానీ విడిచిపెట్టలేకపోతున్నాం, కొన్ని విషయాలు తగ్గించుకోలేకపోతున్నాం, అహంకారాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం, అసూయను విడిచిపెట్టలేకపోతున్నాం, ఈర్ష్య ద్వేషాలు విడిచిపెట్టలేక.
కపటమైన ప్రేమ చూపిస్తూ క్రీస్తు ప్రేమకు తగినట్లుగా నడుచుకొనక మనసులో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, పగలు, కక్షలు పెట్టుకుని నడుస్తూ క్రీస్తు ప్రేమను మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ ప్రభువా ఇప్పుడు కూడా కక్ష పెట్టుకున్నట్టు కానీ, ఇతరులను ద్వేషించినట్లు కానీ, ఇతరులను ఆయన వెలివేసినట్లు కానీ ఎప్పుడు చేయలే ఆయన. అందుకని ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన బిడ్డలమైన మనము కూడా తగ్గింపు జీవితం కలిగి ఇతరులను ప్రేమించి, ఒకవేళ ఇతరుల పొరపాట్లు కనపడినా కూడా వారిని ప్రేమించి సరైన మార్గంలో నడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ఎవరిని కూడా మనము త్రోసివేయకూడదు. ఎందుకంటే యేసుప్రభు వారు అంటారు, నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేయనని. అలాగే మనము కూడా దేవుని సన్నిధికి వచ్చేవారిని, మన యొద్దకు వచ్చేవారిని మనం ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, త్రోసివేయకూడదు. వారిని సరైన మార్గంలో నడిపించి ప్రభు యొద్దకు నడిపించి వారిని స్థిరపరచాలి. కానీ మనం ఏదో గొప్ప వాళ్ళము, ఎదుటివారు ఏదో సరిగా లేరు అనే భావంతో కాకుండా మనం ఒకప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉంటున్నాం, అలాగే ఇతరులు కూడా వారు బలహీనతలు విడిచిపెట్టి ప్రభువులో రావడానికి మనం వారికి సరైనటువంటి మార్గాన్ని చూపించాలి. కానీ మనము ఎవరిని కూడా తిరస్కరించకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. సో ఆ రీతిగా మనము దేవుని కొరకు మనము కూడా తగ్గించుకొని అన్ని విషయాల్లో సహనం కలిగి ఉండి దేవుని మహింపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.